Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు వీడియోలో గోంగూర చికెన్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో గనక చేస్తే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా మంచి రుచితో చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్లో గనక చేస్తే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. అలాగే ఈ గోంగూర రెసిపీని ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి వాటర్ తోటి ఒక బాండిలోకి తీసి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ పొడులు వేసిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కని 1 కప్పు వేసుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలను మీడియం సైజు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత 4-5 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేస్తున్నానండి. ఈ గోంగూర చికెన్ కర్రీలోకి ఆయిల్ వచ్చేసి ఎక్కువగానే పడుతుంది. మీరు కావాలి అంటే కొంచెం తగ్గించి అయినా వేసుకోవచ్చు. ఈ పొడులు వేసిన తర్వాత చికెన్ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా వస్తుందండి ఉడికిన తర్వాత. మీ దగ్గర టైం లేకుంటే ఈ రెసిపీ వెంటనే చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇదంతా మసాలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ సేపు నేను ఖచ్చితంగా నానబెట్టుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత కడాయికి మూత పెట్టి పక్కనుంచుకుందాము. ఈలోపు గోంగూరని ఉడికించుకోవటానికి నేను ఇక్కడ మీడియం సైజువి 3 కట్టలు గోంగూర తీసుకున్నాను. గోంగూరని శుభ్రంగా నీటితో క్లీన్ చేసి ఇలా ప్యాన్లో వేసుకుంటున్నాను. ఇందులోకి మీకు కావాలి అంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను గోంగూర యాడ్ చేసిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు గోంగూరని మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, గోంగూర మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారలో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా చికెన్ని కలిపి పెట్టుకున్న బాండీని డైరెక్ట్గా స్టవ్ మీదనే పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ 5 నిమిషాల పాటు బాగా ఎర్రగా వేయించుకోండి. ఇలా ఉడికించేటప్పుడు చికెన్ల నుంచి వాటర్ అన్నీ బయటికి వచ్చి ఆ వాటర్ మొత్తం పూర్తిగా ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి వాటర్ అన్నీ సపరేట్ అయిపోయి వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి ఎర్రగా వేయించుకుంటే ముక్క తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్క ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. చికెను బాగా ఉడికి కాస్త ఎర్రగా వేగిన తర్వాత మాత్రమే ఈ గోంగూర పేస్ట్ని వేసుకోవాలండి. ముందే వేసేసుకున్నారంటే చికెన్ ఉడకదండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇలా గోంగూర పేస్ట్ని వేసిన తర్వాత చికెన్కి బాగా పట్టేలాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఇంకొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చికెన్లో వాటర్ యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కడాయికి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం సపరేట్ అయింది కదా. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మీ రుచికి సరిపడినంత ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకుంటే మీరు కావాలి అంటే యాడ్ చేసుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవటం వలన గ్రేవీ కూడా చిక్కబడింది కదా. ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర చికెన్ రెసిపీ రెడీ అయిపోయిందండి. మూత పెట్టి వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక అరగంట సేపు ఆగి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ ప్రాసెస్లో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా ఈ వీడియో చూసి ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. టేస్ట్ మాత్రం అత్తిరిపోతుందండి, వేరే లెవెల్.